హలో! హాయ్ అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ముందుగా అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. సో, నేనైతే మాత్రం బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఈ వీడియో ఏంటో గుంటూరులో ఉన్న వాళ్ళకి, గుంటూరు చుట్టుపక్కల ప్రస పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది. కొండవీడు ఫోర్ట్‌ని మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో, ఈ కొండవీడు ఫోర్ట్ యొక్క విశేషాలేంటి? అసలు ఈ కథ ఏంటి? ఆహ్, అండ్ ఇక్కడ ఏమేమి ఉన్నాయి? అండ్ ఇక్కడ అసలకి ఏమేమి చూడొచ్చు? ప్రదేశాలేంటి? ఇవన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎవరైనా తెలిసిన వాళ్ళైతే ఓకే. తెలియని వాళ్ళకి మాత్రమే షేర్ చేస్తున్నా. అండ్ నచ్చితే గనక ఈ వీడియో మీకు నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి. ఎక్కడ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మంచిగా మీకు ఎంటర్‌టైన్‌మెంట్ అవుతుంది అనుకుంటున్నా. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ వీడియో ప్రత్యేకంగా ప్రకృతి ప్రేమికులకు మాత్రమే. అంటే నేచర్ లవర్స్‌కి మాత్రమే చూడవలసిన వీడియో. ఎందుకంటే ఆహ్, దీంట్లో నేచర్ తప్పనిచ్చి ఏమీ లేదు కాబట్టి. అనుకుంటున్నారా? కాదు. అన్నీ ఉన్నాయి. సో, అన్నీ కలగలిపినదే కదా మన ఇల్లు హరివిల్లు. అంటే ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటుంది, ట్రావెలింగ్ ఉంటుంది, వంట చ వంటలుంటున్నాయి, మోటివేషనల్ ఉంటున్నాయి. ఇక కామెడీ ఒక్కటి తక్కువైంది. ఆ కామెడీ లైఫ్‌లో ఉంది కానీ ఇక్కడ నేను యూట్యూబ్‌లో ప్రెజెంట్ చేయలేకపోతున్నా. అంటే ఎలా చేయాలో అర్థం కావటల్లా. ఆహ్, ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనక ఏం లేదండి, మీరిచ్చే లైక్ అయినా, కామెంట్ అయినా నాకు మంచి బూస్టప్‌ని ఇస్తాయని చెప్పడానికి మాత్రమే నేను ఇక్కడ చెప్తున్నాననమాట అన్నీ కూడా. నచ్చితే గనక తప్పకుండా కామెంట్ చేయండి. మీ అనుభవాల్ని కూడా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మేము వెళ్ళిన టైం ఇదంతా అసలు ఎలా ఉందో చూసారు కదా! ఆహ్, ఆ వీడియోలో మీరు చూస్తుంటే గ్రాఫికల్‌గా ఉంది కదా! కానీ కానే కాదండి. మేము వెళ్ళిన టైం అనేది చాలా చాలా మంచి టైంలో వెళ్ళాము. అండ్ మేము లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్స్‌తో కలిసి వెళ్ళిన టైం మార్నింగ్ సన్‌రైజ్‌కి. ఈవ్ ఇప్పుడు మా పిల్లలతో నేను వెళ్ళి కలిసి నేను వెళ్ళిన టైం అనేది సన్‌సెట్ టైంకెళ్ళాను. సో, రెండు టైమ్స్ నేను కొండవీటిలో కవర్ చేసేసానండి. అక్కడ మీకు ఫోటో షూట్స్‌కైనా అండ్ నేచర్ నేచర్‌ని ఎంజాయ్ చేయాలన్నా, చాలా ప్రశాంతమైన వాతావరణం కావాలి అన్నా, ఇంట్లో ఏదైనా గొడవ అయితే గనక చక్కగా జెంట్స్ వచ్చి అక్కడ కూర్చొని ప్రశాంతంగా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకుంటే బెస్ట్ రిజల్ట్ ఇస్తది అనుకుంటా. ఎందుకంటే ఎప్పుడైనా లైఫ్‌లో ఒకళ్ళ అడ్వైస్ తీసుకున్నాము అంటే అది వేస్ట్ ఆఫ్ టైమ్ అండి. ఎందుకంటే మన లైఫ్‌లో మన లైఫ్ అండి ఇది. మనం డివై మనం అడ్వైస్ తీసుకోవడం ఏంటి? మనము అడ్వైస్ ఇవ్వడము లేదు, అడ్వైస్ తీసుకోవడము లేదు. మనకు నచ్చినట్టు మనం చేయడమే కదా! అంటే నచ్చినట్టు మీన్స్ తప్పైనా, ఒప్పైనా కాదు. ఆహ్, ఏది కరెక్ట్, ఏది రాంగ్ అనే సిట్యుయేషన్‌లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బయట ఉన్న వాళ్ళకి చెప్ మనం చెప్పిందే వింటారు. అండ్ చెప్పేవాళ్ళు కూడా వాళ్ళకి అనుకూలంగా చెప్పుకుంటారు తప్పనిచ్చి ఎదుటి వాళ్ళ యొక్క పరిస్థితుల్లోకి వెళ్ళి చెప్పరు కదా! అన్నట్టుగా. సో, అర్థమైతే గనక ఓకే. అండ్ అసలు విషయానికొస్తే ఈ వీడియో కొండవీడు ఫోర్ట్ గురించి కదా! ఇదైతే మాత్రం కంపల్సరీగా గుంటూరు చుట్టుపక్కల ప్రసార ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు తప్పకుండా వెళ్ళవలసిన ప్లేస్ అండి. ఎందుకంటే మన హిందూ ధర్మం ప్రకారం మన దేవాలయాలేంటి, మన రాజులేంటి, మన కట్టడాలేంటి, ఇవన్నీ చూసినప్పుడు ఎంత బావుంటుందండి. ఇలాంటి ప్లేసెస్‌లో ఉన్నారా? ఇంత స్ట్రాంగ్ పిల్లర్స్ ఉన్నాయా? అసలకి ఇంకా హాలిడేస్‌కి పిల్లల్ని ఎక్కడెక్కడ తీసుకెళ్ళాలని ఆలోచిస్తున్నప్పుడైతే గనక ఇలాంటి ప్లేసెస్‌కి తీసుకెళ్ళండి. ఎందుకంటే వాళ్ళకి మన పురాతనమైనవి కట్టడాలు చూపించినప్పుడు కానీ, ఇలాంటివి చూపించినప్పుడు వాళ్ళు చాలా ఎక్సైటింగ్‌గా ఫీల్ అవుతున్నారు. నేను యాక్చువల్‌గా మేము మార్కెట్‌కని వెళ్ళాము. నేను మా పిల్లలు కలిసి. వర్షం పడుతుంది గదా! జస్ట్ ఏమైనా తెచ్చేసుకుందాం అన్నట్టుగా. అనుకోకుండా అప్పటికప్పుడండి అలా వెళ్ళిపోయామనమాట. ఎవరు ఉండరేమో వర్షం పడుతుంది అనుకున్నాము. అక్కడికెళ్ళేసరికి ఎండొచ్చేసింది. ఎంతమంది జనాలున్నారండి. చక్కగా ఫుడ్ తెచ్చుకొని, ఫ్యామిలీస్‌తో ఎంజాయ్ చేస్తూ, అండ్ ఈ యొక్క విశేషాలని చదువుతూ, అండ్ ఇలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి అని పిల్లలకి చెప్పుకుంటూ, అబ్బా! సూపర్ సూపర్‌గా ఉన్నాయండి. ఆహ్, మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో టైమ్ ఫ్యామిలీతో గనక టైమ్ స్పెండ్ చేయాలి అనుకుంటే గనక కంపల్సరీ వెళ్ళండి. ఇదైతే మాత్రం పదమూడు శతాబ్దం నుంచి పద్నాలుగు శతాబ్దం వరకు ఆహ్, రెడ్డి రాజుల పరిపాలనలో ఉండేదంట. అండ్ గుంటూరుకైతే ఇది ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ చాలా పురాతనమైన అద్భుతమైన కట్టడాలు ఉండేయంటండి. అవన్నీ కూడా శిథిలమైపోవడం అండ్ ఈ యొక్క దీన్ని మన యొక్క కొండవీడిని ఆర్కిటెక్చర్ వాళ్ళు ఇండియన్ తరపు నుంచి ఆర్కిటెక్చర్ వాళ్ళు గుర్తించడం, దీనికి ఒక పేరు రావడం అసలు నిజంగా చాలా అద్భుతం కదా! అదే మన గుంటూరు దగ్గరలో ఉండటం ఇంకా ఇంకా బెస్ట్ రిజల్ట్ కదా! ఇంకా దీన్ని డెవలప్ చేయడానికి ఇంకా చాలా సన్నాహాలు జరుగుతున్నాయంట. అండ్ రోడ్డయితే మాత్రం పద్దెనిమిది కోట్లతో వేశారంటండి. అండ్ ఇప్పుడైతే ఇంకా అక్కడ ఇంకా మంచి పార్క్స్ రెడీ చేయడానికి, పిల్లలు ఆడుకోవడానికి ఆల్రెడీ ఒక పార్క్ అయితే ఉంది. అండ్ ఇంకా డెవలప్ చేయడానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారంట. అండ్ ఇక్కడైతే నేను చూసారా చిన్న పిల్లలా ఎగురుతున్నా. అండ్ అక్కడ ఎవరు మనకి లిమిట్స్ లేవు కదా! ఇంకా జాగ్ ఏంటి, వాక్ ఏంటి, ఇంకా నడు మా పిల్లల్ని నేను ఎంజాయ్ చేయడం ఏంటి, అంతా ఇంత కాదు. అసలు నిజంగా ఇదైతే లిటరల్లీ చూసి దూరం నుంచి చూసి ఏంటి అలా ఉంది రియల్‌దా అని నేనొక్కదాన్నే కాదు అక్కడ చాలా మంది అనుకున్నారు. అందుకని అది మీకు ప్రత్యేకంగా చూపిస్తున్నా. ఇక్కడ ఎందుకు నేను ఇది ఫోటోగ్రఫీ తీశాను అంటే చందమామని ఒక పక్కన సూర్యుడున్నాడు. ఇంకొక పక్కన చందమామ కూడా వచ్చేసాడు. సో, అలాంటి టైంలో మేము వెళ్ళినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించేసేసింది. అండ్ చల్లగా ఉంది. అండ్ ఇంకొకటేంటంటే చక్కగా ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి, అండ్ ఫ్యామిలీ టైమ్ స్పెండ్ చేసే వాళ్ళకి, అండ్ ప్రకృతి ప్రేమికులకి మాత్రమే ఇక్కడ వెళ్ళవలసిన వాళ్ళండి. సో మేమైతే అనుకోకుండా వెళ్ళాం కాబట్టి మంచిగా ఎంజాయ్ చేసాము. ఒక బిర్యానీ తీసుకెళ్ళాము, చక్కగా బాటిల్స్ తీసుకెళ్ళాము, హ్యాపీగా కూర్చొని తినేసాము. ఆ డే అనేది అక్కడ అలా జరిగిపోయిందనమాట. సో మేము వెళ్ళినప్పుడు నేను మా పాప వెళ్ళాము లాస్ట్ ఇయర్. మా బాబుతో చెప్తున్నాం అనమాట, ఇక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము, ఇక్కడ డాన్సులు వేసాము అన్నట్టుగా. ఎవరైనా గనక ఆ వీడియోస్ చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చేస్తాను. ఆ లాస్ట్ ఇయర్ వీడియోస్ చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా ఫ్రెండ్స్తో కలిసి, మా పిల్లలు నేను కలిసి డాన్సులు వేసాము, ఆటలు ఆడాము, పాటలు పాడాము. అబ్బో అంతా ఇంత కాదు, ఎంతైనా సరే పది మంది కలిసి వెళితేనే దాని యొక్క ప్రభావం ఉంటుందన్నమాట. ఇక్కడ నేను అలా వీడియోస్తో కొండ మీద ఎక్కి వీడియోస్ తీసుకుంటున్నా. ఇక్కడ వాళ్ళ ఎవరో ఒక ఫ్రెండ్స్ పది మందో ఒక ఎనిమిది మందో వచ్చినట్టున్నారు. కింద ఒక బావి ఉందండి. ఆ బావిలోకి బావు నెట్టడానికి ఆడుకుంటూ నెట్టుకుంటున్నారనమాట. అప్పుడు మా బాబు అన్నాడు, మంజుమల్ బాయ్స్లా చేస్తారు మమ్మీ వీళ్ళు అన్నాడు. మీలో ఎంతమంది మంజుమల్ బాయ్స్ చూశారు? నేనైతే మాత్రం ఈ కొండవీడు వెళ్ళొచ్చిన నైట్ చూశాను. యాక్చువల్గా మా బాబు ఎప్పటి నుంచి చూడమంటున్నాడు, నేనైతే మాత్రం చూడలేదు. నెట్ఫ్లిక్స్లో కానీ అమెజాన్ ప్రైమ్లో కానీ లేదు. సో అందుకని నేను ఇంకా ఐబొమ్మలో చూశాను. చూడటం తప్పే, బట్ చూశాను. ఆ థియేటర్కి వెళ్ళేట లేదు కదా, థియేటర్లో చూద్దామంటే అన్నట్టుగా. సో నిజంగా చెప్తున్నా, ఈ రోజుల్లో చూడవలసిన సినిమా ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకంటే ట్రూ ఫ్రెండ్షిప్ అయినా ట్రూ రిలేషన్షిప్ అయినా ఎక్కడుంది? ఈ ఫేక్ మనుషుల మధ్య ట్రూ అనేది లేదు. కానీ ఆ సినిమా అంతా కూడా ట్రూ ఫ్రెండ్షిప్ గురించి ఉంది. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఈ మధ్య కాలంలో నేను చాలా డిప్రెస్లో ఉన్నా, అంటే మోటివేషన్ లేక ఇన్స్పిరేషన్ లేక నాకు ఆ సినిమా అనేది నాకు చాలా, అంటే ఈ మధ్య కాలంలో నేను చూసిన సినిమాల్లో నాకు బాగా బాగా నచ్చిన సినిమా అయితే ఆ మంజుమల్ బాయ్స్ అండి. సేమ్ వాళ్ళని చూస్తే నాకు అప్పుడు వాళ్ళని చూసినప్పుడు ఆ ఫీల్ రాలేదు. ఆ సినిమా చూసాక ఈ వీడియో ఎడిట్ చేస్తుంటే నాకు వాళ్ళనే కనిపించారు. చాలా క్రేజీగా, చాలా ఫ్రెండ్లీగా, చాలా చాలా బాగున్నారు. ఇక్కడికైతే కనుక ఫ్యామిలీతో పాటు ఫ్రెండ్స్ మాత్రం మంచిగా వస్తున్నారు. ఫోటో షూట్ చేసుకునే వాళ్ళైతే మాత్రం అబ్బో కోకొల్లగా వస్తున్నారు. అండ్ రాజుగారి కోట అదిగోండి, ఇంత దూరం నుంచి మీకు చూపిస్తున్నాను చూసారా, అది రాజుగారి కోట అనమాట. ఆ వ్యూ అంతా కూడా చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ నా వాయిస్తో మీకు ఏమైనా డిస్టర్బెన్స్గా ఉందేమో నాకు తెలీదు ఈ వీడియోలో అయితే. మీరు కనుక కొండవీడు వెళ్ళాలి, ప్రశాంతమయంగా ఒకరోజు గడపాలి అనుకుంటే కనుక మంచిగా మార్నింగ్ ఏదైనా వండేసుకొని శుభ్రంగా వెళ్ళిపోండి. ఫుడ్ ఎలా ఉంది అండ్ పర్సన్కి వచ్చి ట్వంటీ రూపీస్, బైక్ అయితే ట్వంటీ రూపీస్, కార్ అయితే ఫార్టీ రూపీస్. అక్కడ మీకు ఎంట్రన్స్లో మనకు టికెట్ ఇస్తారనమాట. ఆ తర్వాత అవన్నీ తీసి ఇంక అంతేనండి. ఇంకా లోపలికి వచ్చేసినాక ఇంకా ఐస్ క్రీమ్స్ అని, మసాలా అని, ఫుడ్ కోర్ట్ కూడా లాస్ట్ ఇయర్ లేదు, ఇప్పుడైతే పెట్టేశారు ఫుడ్ కోర్ట్. ఫుడ్ కోర్ట్ పెట్టారు, వాటర్ బాటిల్స్ ఉన్నాయి, చిల్డ్రన్స్ పార్క్ ఉంది. అండ్ ఇంకా అలా కొంచెం ఉన్నాయి. అంటే ఎప్పుడు కూడా దూరం దూరంగా వెళ్ళి నేచర్‌ని ఎంజాయ్ చేయాలి, హిమాలయాల్లోకెళ్ళాలి, కొండల్ని చూడాలి అనుకోకుండా, మన గుంటూరులో ఉన్న వాటిని కూడా మనం చూసుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఆ కొండ పైకెక్కి, ఆ ఊరిని కానీ, ఆ కొండల్ని కానీ, ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని కానీ, ఆ సన్‌సెట్‌ని కానీ చూసినప్పుడు నా ఫీల్ అనేది నిజంగా చాలా చాలా బావుంది. అంటే దేవుడు మనం ఆహ్, ఆహ్, సాడ్‌గా ఉన్నాము అని కనిపెడతాడండి. అందుకనే మనలో ఉన్న ఉత్తేజాన్ని మ- ఉసిగొల్పడానికో ఏమో తెలీదు. ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తాడేమో తెలీదు నాకైతే మాత్రం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ బ్యాక్ టు పార్వతి వచ్చేసేసాను. <laughs> అలా కాదు. జస్ట్ ఊరికే చెప్తున్నా. సో, ఈ కొండవీడు యొక్క చరిత్ర ఇవన్నీ కూడా మీరు గూగుల్ మ్యాప్స్‌లో చూసిన ప- స- వచ్చేస్తుంది. అండ్ మీకు అక్కడికి వెళ్ళినాక వాళ్ళెవరైనా అక్కడైతే గైడ్స్ ఎవరు లేరు. మనం జస్ట్ చూడటమే. చాలా మంది అనుకున్నారు ఇక్కడ ఏమున్నాయి రాళ్ళు రప్పలు తప్పనిచ్చి, ఆహ్, కొండలు తప్పనిచ్చి ఏమున్నాయి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ నిజంగా కళ్ళతో ఏ కళ్ళతో చూసే వాళ్ళకి ఆ కళ్ళలానే కనపడతాయి. ఇక్కడ రాళ్ళు రప్పలు చూస్తే అయ్యే కనపడతాయి. బట్ అక్కడున్న కట్టడాలని, అక్కడున్న వాళ్ళ యొక్క చరిత్రలని అవన్నీ తెలుసుకొని చూస్తే మాత్రం చాలా ఎక్సైటింగ్ ఫీలింగ్‌గా ఉంటుంది. ఇదిగోండి సన్‌సెట్ అయిపోయింది. ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయిపోయింది మేము బయలుదేరేసరికి అక్కడ. ఆహ్, సో, చాలా హ్యాపీగా ఉంది ఈ జర్నీ అయితే కొండవీడితో. సో, మీలో ఎవరైనా కనక వెళ్ళకపోతే ఈ సమ్మర్ హాలిడేస్‌కి ఆహ్, వెళ్తారు అన్న దాంతో నేను షేర్ చేసుకుంటున్నా. కొంచెం క్లైమేట్‌ని చూసుకొని అనుకూలంగా ఉన్నప్పుడు వెళ్ళండి. మరీ ఎండలు ఎక్కువ కా- ఆహ్, లేకుండా ఉన్నప్పుడు. ఎందుకంటే మేమైతే వర్షం పడుతున్నప్పుడు ఎళ్ళాము. మేము వెళ్ళాక వర్షం ఆగిపోయింది. కొంచెం ఎండొచ్చేసింది. సో, మేమైతే లిటరల్లీ చాలా చాలా ఎంజాయ్ చేశాము. సో, ఈ వీడియో మీకేదైనా యూజ్ అయింది అనుకుంటున్నాను. ఎంటర్‌టైన్‌మెంట్‌గా అయ్యారు అనుకుంటున్నా. అనుకుంటే ఆహ్, మీరైతే కనక తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అండ్ మీ- మీలాగా ఎవరికైనా పది మందికి తెలియాలి అంటే గనక ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళు కూడా వెళ్ళే విధంగా ట్రై చేయండి. ఓకేనా? Thank you so much for your watching. Have a nice day అండి. బాయ్.